శాంతి సంతోషం పాప క్షమాపణ సదా యేసులో దొరుకున్. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడున్. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడున్. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఉదయకాలమున మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఉదయకాల సమయంలో నేను పాడుతూ వచ్చాను ఒక పాట. శాంతి, సంతోషం, సమాధానము, పాప క్షమాపణ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దొరుకుతుంది. ఎవరైతే శాంతిని ఆనందాన్ని కోరుకుంటారో వారికి అది ఉచితంగా లభిస్తుందని పాడుతూ వచ్చానండి. అది కేవలం కోరుకున్న వారికే. ఈ లోకంలో మనం ఆలోచించినట్లయితే మనిషికి జీవితంలో సంతోషము, నెమ్మది లేని జీవితాలే ఎక్కువ. కాసేపు ఆనందంగా ఉన్నామంటే మరలా కాసేపు దుఃఖంతో నిండి ఉంటాం. శ్రమలు, వేదనలు, బాధలు మానవుని జీవితంలో సహజమైనవి. అయితే నిత్యమైన ఆనందం ఎక్కడుంది, నిజమైన సంతోషం దేనిలో ఉంది అని మనం ఆలోచించినట్లయితే నిజమైన సంతోషం ఎక్కడా లేదండి. నిజంగా చెప్తున్నాను. ఒక మందు తాగే వ్యక్తిని అడిగితే మందు తాగినంతసేపు నేను చాలా సంతోషంగా ఉన్నానంటాడు. ఆ మందు దిగిపోయిన తర్వాత ఏమంటాడు? మళ్ళా ఏడుస్తూనే ఉంటాడు. అసలు ఆ మందు ఎందుకు తాగుతున్నావయ్యా అంటే, ఎందుకంట బాధలు ఎక్కువైనాయి, నీకేం తెలుసు నా బాధ, ఆ బాధను మర్చిపోవడానికి నేను మందు తాగుతున్నా అంటాడు. కాబట్టి అది మాత్రమే కాదు, మరి సిగరెట్లు, బీడీలు, కైనీలు, ఇంకా ఇతర ఇతర వ్యవహారాలు ఏదైనా సరే సంతోషాన్ని ఇవ్వగలవా, సంపూర్ణమైన ఆనందాన్ని ఇవ్వగలవా అంటే ఏది ఇవ్వలేదండి. అది కేవలము కొద్ది నిమిషాలకో, కొంతకాలానికో, కొంత సమయం వరకే పరిమితమైనది. మనం ఇంకా గమనించినట్లయితే ఈరోజు ఈ సంవత్సరపు ఆఖరి దినం కదండి, 31వ తారీఖు సాయంకాలము యూత్ వారు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఎవరైనా సరే నైటు సిటీస్లోను అలాగే పల్లెటూరులోను 2023 సంవత్సరం గతించి 24లోకి వెళ్తున్నామని కేకులు కట్ చేస్తారు, టపాసులు పేలుస్తారు కదండి. ఎంతవరకు సంతోషం, ఎంతవరకు ఆనందం అంటే 2023 12 గంటల 1 నిమిషం వచ్చేంతవరకే.
అది దాటిపోయింది అనుకోండి, మరలా రేపు ఉదయం ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి పరిచర్య వాళ్ళదే, ఎవరి దినము వాళ్ళదే. ఆ సంతోషం కేవలము ఆ సమయం వరకేనండి. కాబట్టి ఈ లోకంలో శాశ్వతమైన సంతోషం అంటూ ఏదీ లేదు. మరి ఎక్కడుంది శాశ్వతమైన సంతోషం? ఎక్కడుంది శాశ్వతమైన ఆనందం అంటే పరిశుద్ధమైన బైబిల్లో ఉంది. చెప్పనా శక్యము కాని మహిమాయుక్తమైన సంతోషం యేసుక్రీస్తులో ఉందని. ఆ సంతోషాన్ని ఎవరైతే పొందుకోగలుగుతారో వారి జీవితంలో ఎప్పుడూ ఆనందమే ఉంటుంది. నేను చెప్పగలనండి, నేను కూడా ఒక హిందూ కుటుంబం నుంచి వచ్చిన వాడనే. నేను కూడా నా యొక్క జీవితంలో అడిగాను సంతోషం కోసం. అనేకుల్ని మందు తాగే వాళ్ళని అడిగాను, నీ సంతోషం ఎంతవరకు? సిగరెట్లు తాగే వాళ్ళని అడిగాను, నీ సంతోషం ఎంతవరకు? వివిధ పనులు చేసే వాళ్ళని అడిగాను, నీ సంతోషం ఎంతవరకు అంటే అది అనుభవించినంత వరకే. మరి శాశ్వతమైన సంతోషం ఏమైనా ఉందా అంటే ఎవరు సమాధానం ఇవ్వలేదండి నాకు. ఆ క్షణంలో శాశ్వతమైన సంతోషం ఎవరిలో ఉందంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిలోనే ఉంది. అది ఎలా తెలుసుకున్నానంటే, ఒకరోజు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన రోజు మందు తాగి వస్తాడండి. రోజు భార్యను తిడతాడు, కొడతాడు, తీవ్రంగా హింసిస్తాడు. ఇంటి పక్క వాళ్ళని, పొరుగు వారిని ఎలా పడితే అలా తూలనాడి మాట్లాడతాడు. కొంచెం కూడా మంచి మర్యాద లేకుండా మాట్లాడతాడు. అడిగిన వాళ్ళని అడగడానికి వెళ్ళిన వాళ్ళు కూడా సిగ్గుతో తలదించుకొని, అరే ఇలాంటి వాడితో మనకిందిరా బాబు, వాడి నోట్లో నోరు వేస్తే మనమే కంపైపోతాం, వదిలేయండిరా, వాడే అరుచుకున్నంతసేపు అరుచుకొని సైలెంట్ అవుతాడు అనే నీచమైన పరిస్థితి. అలాంటి వ్యక్తి ఒకరోజు ఇలాగే దేవుని మాటలు చెప్తుంటే విని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి తన జీవితాన్ని తను మార్చుకున్నాడండి. మార్చుకున్న తర్వాత ఇంకా ఆ వ్యక్తి మందు తాగడంలా, సిగరెట్లు తాగడంలా తన జీవితం మారింది. ఎప్పటిలాగా తన భార్యను కొట్టడంలా, తిట్టడంలా, ఆ బజార్లో ఆయన ఉన్నాడా లేడా అన్న విషయం కూడా ఎవరికి తెలియడం లేదండి. ఎక్కడి నుంచి వచ్చింది మార్పు అంటే దేవుని ద్వారా. అప్పుడు వాళ్ళ భార్య చెప్తుంది, ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నానయ్యా. ఎందుకు అంటే ఎప్పుడు కొట్టే నా భర్త నన్ను కొట్టడంలా, ఎప్పుడు తిట్టే నా భర్త, బజార్లో గొడవ గొడవ చేసే నా భర్త చాలా సాధు స్వభావంగా, మంచివాడిగా, ప్రజల్లో గొప్పవాడిగా ఇప్పుడున్నాడు. ఇది కేవలం నా దయ కాదయ్యా, ఇది కేవలం దేవుని దయే, ఆ యేసయ్య ఇచ్చిన దయే, ఆ దేవుని వల్లనే నా భర్త మారాడయ్యా, ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను.
చూడండి, ఆ సహోదరి ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చింది. కాబట్టి నిజంగా అప్పుడు నాకు అర్థమైంది, నిజమైన ఆనందం ఎవరిలో ఉందంట? యేసు ప్రభువారిలో ఉంది. నీకు కూడా ఆనందం కావాలంటే, నీకు కూడా సంతోషం కావాలంటే నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభువా నా జీవితాన్ని మార్చు, యేసు ప్రభువా నా బ్రతుకును మార్చు, యేసు ప్రభువా నాకు కూడా ఆనందాన్ని దయచేయి అని నీ నోటితో, నీ హృదయములో, నీ మనసులో ఆ ఒక్క మాట నువ్వు పలకగలిగితే చాలండి. దేవుడు క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన వాడు. తండ్రి పిల్లలను ఎన్ని తప్పులు చేసినా అండి కొడతారు, తిడతారు, కానీ మరలా చివరికి ఆదరించేది ఎవరు? తల్లిదండ్రులే అండి. బయట వాళ్ళు ఎవరు ఆదరించరు. మనల్ని కూడా దేవుడే సృష్టించాడు. బైబిల్ గ్రంథంలో ఉంది, నరుణ్ణి యెహోవా సృజించెను అని. మనల్ని ఎవరు సృజించారంటే దేవుడే సృష్టించాడు. సృష్టించిన సృష్టికర్త, నిన్ను నిర్మించిన సృష్టికర్త, నీవు బాగుపడాలని అనుకుంటే, నువ్వు ఆనందాన్ని అనుభవించాలి అనుకుంటే ఎందుకు ఇవ్వడండి? తండ్రి కుమారులకు ఎలాగైతే స్వాస్థ్యం ఇస్తాడో, ఆస్తుల్ని ఇస్తాడో, సంతోషాన్ని ఇస్తాడో, అలాగే ఆయన కూడా ఇస్తాడు. ఆయన దగ్గర ఉంది. నేను శాంతిని మీకు అనుగ్రహించేదను అంటాడు ఆయన. ఆయన దగ్గర ఉందండి శాంతి, ఆయన దగ్గర ఉందండి ఆనందం. నీకు కూడా ఆనందం కావాలా? నీకు కూడా శాంతి కావాలా? ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. నేడు అనే తరుణం ఉండంగానే ఈ క్షణంలోనే మారు, నీ బ్రతుకు మార్చుకో, విలువ పెంచుకో, జీవితంలో ఆనందాన్ని సంపాదించుకో. అట్టి ఆనందం నీకు కావాలంటే, నేను ఇలాగే మీకు చెప్పాలంటే ఎంతసేపు చెప్పినా అర్థం కాదండి. ఒక పిల్లవాడికి మనం ఎన్నిసార్లు చెప్పినా లెక్కలు కానీ ఏదైనా సరే రావాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే పాఠశాలకు వెళ్ళాల్సిందే, టీచర్ని కలవాల్సిందే. కాబట్టి నేను ఎంతసేపు చెప్పినా మీకు అర్థం కాదు. మీరు ఇంకా అర్థం చేసుకోవాలంటే, ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే, మీరు ఆనందాన్ని అనుభవించాలంటే మనకు దగ్గరలోనే జూపూడి గ్రామంలోనే మోరియా ప్రార్థనా మందిరం ఉంది, అత్తలూరు రోడ్లో. అక్కడికి రండి. ప్రతి ఆదివారం ఉదయకాలం 10 గంటలకు ఆరాధన జరుగుతుంది. అక్కడ పాస్టర్ గారు వాళ్ళ యొక్క కుటుంబం ఉంటుంది. మీకోసమే ప్రార్థిస్తారు. మీ సమస్యల్లోనూ మీ ఆనందంలోనూ పాలు పంపులు పొందుకుంటారు. మిమ్మల్ని దేవునికి దగ్గరగా చేస్తారు. ఇంకా అనేకమైన విషయాలను మీకు తెలియజేసి సంతోషమైన ఆనందంలోకి నడిపిస్తారు. అటు విధానంలో దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని ఈ దినం మేము కోరుకుంటున్నాం. మీకోసం ఒక చిన్న ప్రార్థన చేసి మేము ఇక్కడి నుంచి వెళ్తాం. ఎవరైతే ఆనందం కావాలని కోరుకుంటున్నారో ఉన్న చోటే, యేసు ప్రభువా నన్ను క్షమించు, నేను పాపినని ఒప్పుకుంటున్నాను, నీవు దేవుడు అని ఒప్పుకుంటున్నాను, నా యొక్క బ్రతుకును మార్చని ఈ చిన్న మాట నీదైతే దేవుడు నిన్ను మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడ వారు అక్కడే కళ్ళు మూసుకోండి. మీకోసం మేము ఒక చిన్న ప్రార్థన చేసి ఇక్కడి నుంచి వెళ్తాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. ఈ రాజవీధిలో నీ దాసుని ద్వారా నీ మాటలను పలికినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎందరైతే నీ మాటలందు విశ్వాసం ఉంచారో వారి హృదయాల్లో కార్యం జరిగించండి. ఈ రాజవీధిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఈ గ్రామాన్ని కూడా దీవించమని ముందుకు వెళుతున్నాము, సహాయం చేయమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో స్తుతించి వేడుకొని ప్రార్థిస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్.